Praise the Lord, hallelujah. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మీ యొక్క క్షేమం నిమిత్తము మా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీరు కూడా నా నిమిత్తము మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని నా కోసం కూడా ప్రార్థన చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇదిగో మొదటి ఆదివారాన్ని మాకు అనుగ్రహించి ఇదిగో నిన్ను స్తుతించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చారు, నీకు వందనాలు ప్రభువా. ఈ వారం అంతా కూడా నీ సన్నిధిని మాతో ఉంచండి. క్షేమము, భద్రత, కాపుదల మాకు దయచేయమని ప్రభువును రక్షకుడని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ లేఖనాలు కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాము. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడో వచనములో ఒక మాట అక్కడ రాస్తున్నారు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నువ్వు మహాభివృద్ధి పొందుదవు. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనకి చెబుతున్న మాట ఏమిటంటే, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందెదవు. ప్రతి మానవుడు కూడా అభివృద్ధి చెందాలనే ప్రతి మానవుడి యొక్క ఆలోచన. జీవితంలో ఏదో రకంగా అభివృద్ధి చెందాలి, ఏదైనా మనం సాధించాలి, లేకపోతే ఇంత సంపాదించాం కాబట్టి దీనికంటే రెట్టింపు సంపాదించాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, అభివృద్ధి చెందాలనే మనిషి ఎప్పుడు కూడా నిరంతరం కూడా ఆలోచిస్తూ ఉంటాడు. దేవుడి కోరిక కూడా అదే. దేవుడు నరుని సృష్టించి ఆదామవ్వలను సృష్టించి ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మీరు ఫలించి అభివృద్ధి చెందాలి అని దేవుడు చెప్తున్నాడు. అదేవిధంగా యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనంలో అంటే మీరు ఫలించి అభివృద్ధి చెందటం వల్ల నా తండ్రి మహింపరచబడతాడు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనము ఫలింపు చె ఫలించాలి, మనం ఫలించాలని దేవుని కోరిక. ఈ నూతన సంవత్సరాల్లో మనము ఫలించే అంజూరపు చెట్టులాగా మనం ఉండాలి. ఫలింపు లేని అంజూరపు చెట్టుని దేవుడు ఏ విధంగా అయితే శపించాడో మనల్ని కూడా దేవుడు అలాగే శపిస్తాడు. మన జీవితంలో ఫలింపు లేనప్పుడు, అభివృద్ధి లేనప్పుడు. మనం అభివృద్ధి చెందాలంటే దేవుడు కొన్ని నియమాలు మనకి నియమించాడు. మనం అభివృద్ధి చెందాలంటే మరి కొన్ని ఉదాహరణలు మనం తీసుకోవాలి. బైబిల్ గ్రంథంలో కొంతమంది చిన్న స్థితి నుంచి గొప్ప స్థితిలోనికి వచ్చారు. వారు అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే వారి జీవితాల్లో దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకుని అభివృద్ధి చెందారు. నూట పంతొమ్మిదో కీర్తనలో అక్కడ అంటాడు కదా, నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో అంటాడు కదా, నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నదని దావీదు చెప్పినట్లుగా, ఇదిగో మన మన దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే మన పాదములకు దీపముగాను మన త్రోవకు వెలుగుగాను పెట్టుకుని ముందుకు సాగిపోతామో అప్పుడు మన జీవితంలో మనం అభివృద్ధి అనేది చూడగలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మొదట నీ స్థితి కొంచెమైనను తుదకు నీవు మహాభివృద్ధి నొందదువు. ఈ నూతన సంవత్సర ప్రారంభంలో మన స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ కానీ మనల్ని దేవుడు చెప్తున్నాడు, మహాభివృద్ధిలోనికి తీసుకుని వస్తానని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఎనిమిదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఏమని రాస్తున్నాడు అంటే, ఇదిగో నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బ్రతిమాలుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి ఇదిగో నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. దేవుడు మనల్ని అభివృద్ధి చేయాలంటే మనం ఎలా ఉండాలంటే, మనలో ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటంటే, నువ్వు దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలి, దేవుణ్ణి ప్రార్థనలో బ్రతిమాలుకోవాలి. నీవు పవిత్రుడవై యథార్థుడవై ఉండి ఉన్నప్పుడు నిశ్చయముగా ఖచ్చితంగా నీలో పవిత్రత, నీలో యథార్థత ఉన్నప్పుడు ఆయన నిశ్చయముగా ఖచ్చితంగా నీ యందు శ్రద్ధ నిలిపి ఆయన నిన్ను అభివృద్ధి చేస్తాడట. నీ నివాస స్థలమును అభివృద్ధి చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము దేవుణ్ణి బతిమాలుకోవాలి. మన కష్టాల్లో సమస్యల్లో మనం దేవుణ్ణి బ్రతిమాలుకోవాలి. మనుషులు బతిమాలుకుంటుంటాం మనం, అయ్యో సాయం చేయరా, అలా చేయరా, ఇలా చేయరా. మనుషులు కాదు మనం బ్రతక బ్రతిమాలవలసింది. మనము దేవుణ్ణి బ్రతిమాలుకున్నప్పుడు, దేవుణ్ణి శ్రద్ధగా వెతికినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి పవిత్రుడివై యథార్థవంతుడివై ఉన్న యెడల దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని తెలియజేస్తున్నాడు. పవిత్రత, యథార్థత అనేది ఏదో వారసత్వంగా వచ్చేది కాదు. అది దాన్ని మన హృదయంలో మనమే నేర్చుకోవాలి, మనమే అవలంబించుకోవాలి. కాబట్టి దాన్ని మనము నేర్చుకోవాలి. పవిత్రత, యథార్థత మనకు ఉంటే అప్పుడు దేవుడట మనపై దృష్టి నిలుపుతాడు. ఊరికనే ఆశీర్వదించడు దేవుడు. నీలో పవిత్రతను చూస్తాడు, నీలో యథార్థతను చూస్తాడు. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండి నిన్ను తుదకు నువ్వు మహాభివృద్ధి నందుతావనే వాక్యము దేవుడు నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఇంకంటాడు, మనకు ఆ పవిత్రత ఎక్కడి నుంచి వస్తుందంటే మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం అంటాడు కదా, క్రీస్తు యేసు రక్తమందు కడగబడిన వారందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడతారని అక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు ఇక్కడ ఎనిమిదో యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, అప్పుడు నీ నీతికి తగినట్లుగా నీ గుడారమును ఆయన వర్ధిల్ల చేయును. నీ నివాసం అభివృద్ధి చెందాలంటే, నీ గుడారం అభివృద్ధి చెందాలంటే, నీ శరీరంలో పాపం లేకుండా నువ్వు ఉండగలగాలంటే చెప్తున్నాడు, నీవు దేవుని ఆధారం చేసుకోవాలి. దేవుని నీతిని ఆధారం చేసుకుని మనం ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తాడని అక్కడ తెలియజేస్తున్నాడు. యోబు గ్రంథం పదకొండు అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై వచనాల్లో కూడా అంటాడు కదా, యోబు గ్రంథం పదకొండు పద్నాలుగు నుంచి ఇరవై వచనాల్లో కూడా అంటాడు, నీ పాపం ఉంటే, నీ చేతిలో పాపం ఉన్నప్పుడు దాన్ని తీసివేసి, నీ గుడారంలో దుర్మార్గత ఉంటే దాన్ని తీసివేస్తే అప్పుడు నువ్వు నిర్దోషి అవుతావు, అప్పుడు నువ్వు స్థిరపడతావు. ఇంకేం చెప్తున్నాడంటే, నీవు నీ బ్రతుకు దినము మధ్యాహ్న కాల తేజస్సు వలె నీకు అధికముగా ప్రకాశించును. కాబట్టి మనం స్థిరపడాలంటే, మనం అభివృద్ధి చెందాలంటే మనలో ఉన్నటువంటి పాపపు చీకటిని తీసివేయాలి. అప్పుడు దేవుని వెలుగు మనలోనికి వస్తుంది. ఆ వెలుగు మనలోనికి రావడం ద్వారా మనం స్థిరపడే అవకాశము ఉంటుంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇదిగో పోయిన సంవత్సరం అంతా కూడా ఏదో మనం ఏదో అత్యవసర మార్కులతో పాస్ అయిపోయామేమో, చాలా ఏదో చాలా జా ఏదో నెమ్మదిగా గట్టెక్కేసామేమో పోయిన సంవత్సరం. అయితే దేవుడు ఈ సంవత్సరం అంటున్నాడు, నిన్ను అత్యవసర మార్కులతో కాదు, అత్యవసర మార్కులతో కాదు, ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్ మార్కులతో నేను పాస్ చేస్తాను. ఈ సంవత్సరం అత్యవసర అభివృద్ధి కాదు కానీ గొప్ప అభివృద్ధిని నువ్వు చూస్తావని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము మొదట మన స్థితి కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి పొందుతామనే విశ్వాసంతో మనం ముందుకు సాగిపోవాలి. అలా సాగిపోవాలంటే, అభివృద్ధి కావాలంటే అలా కూర్చుంటే వచ్చేస్తుంది అభివృద్ధి? దేవుడు అభివృద్ధి చేస్తానన్నాడు కాబట్టి అభివృద్ధి చెందేద్దామని అలా కూర్చుంటే అభివృద్ధి వస్తుందా అంటే రాదు. దేవుడు ప్రతి నరునికి, ప్రతి మనిషికి ఒక తలాంతునిచ్చాడు. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం పద్నాలుగు నుంచి ముప్పై వచనాల్లో దేవుడు అందరికీ కూడా తలాంతులు ఇచ్చినప్పుడు వారు వారు వారి తలాంతులను ఉపయోగించుకున్నారు. ఒక తలాంతు ఇచ్చిన వాడు ఏం చేశాడంటే దాన్ని భూమిలో తీసుకప్పెట్టాడు. కానీ మనము దేవుడిచ్చినటువంటి తలాంతును ఉపయోగించుకుంటేనే దేవుడు మనకి అభివృద్ధినిస్తాడు. మనం జీవితంలో అభివృద్ధి చెందాలంటే దేవుడు మనకి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక టాలెంట్ దేవుడు ఇస్తాడు. ఆ టాలెంట్ను ఉపయోగించుకుంటే దేవుడు మనల్ని అభివృద్ధిలోనికి తీసుకుని వస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు మనకిచ్చిన సామర్థ్యత చొప్పున, మనకు అనుగ్రహించినటువంటి శక్తి చొప్పున, మనకు అనుగ్రహించినటువంటి సామర్థ్యత చొప్పున మనం పని చేసుకున్నప్పుడు, మన పనిలో నిపుణతను మనం చూపించినప్పుడు, మన పనిలో మన యొక్క జ్ఞానాన్ని మనం ఉపయోగించుకున్నప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. ఒకవేళ నీ పనిలో నీకు జ్ఞానం ఉండట్లేదా, నీ యజమాని చేత నువ్వు అవమానపడుతున్నావా, నిందలు పడుతున్నావా, ప్రభువుని అడుగు, ప్రభువా నాకు జ్ఞానం దయచే ప్రభువా, నేను ఎలా చేయాలి, నేను ఎలా నేర్చుకోవాలనేది జ్ఞానం నాకు దయచే ప్రభు అని అడిగినప్పుడు దేవుడు జ్ఞానమును జ్ఞానం అడిగిన వాడికి తప్పకుండా ఇస్తాడని యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో తెలియజేస్తుంది. దానికి ఉదాహరణ సొలొమోను మహారాజు దేవుడిని జ్ఞానం అడిగినప్పుడు సొలొమోనుకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఈ రోజున అదే సొలొమోనుకి జ్ఞానం ఇచ్చిన దేవుడు నీకు కూడా జ్ఞానం ఇస్తాడు. నిపుణత కలిగి నీ పనిలో నువ్వు ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు నీ పనిలో అభివృద్ధినిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు అప్పగించిన చిన్న పనిలోనైనా మనం నమ్మకంగా ఉండాలి. లూకా సువార్త పదహారు అధ్యాయం పదో వచనంలో అక్కడ అంటాడు, నీకు అప్పగించినటువంటి చిన్న దానిలో నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు అత్యధికమైన వాటిలో నిన్ను గొప్పగా నియమిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇదిగో కొంచెంలో నమ్మకంగా నిన్ను గొప్ప వాటిలో నమ్మకంగా నిన్ను నిలబెడతాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు మనలను గమనిస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు మన హృదయంలో ఉన్న మన అంతరంగాన్ని గమనిస్తుంటాడు. దావీదు హృదయాంతరంగాన్ని ఆయన గమనించాడు. అందుకని దావీదు హృదయము దేవుని హృదయము ఒకటి అంటాడు. అందుకే అందుకే దావీదు దేవునికి ఇష్టానుసారుడుగా ఆయన ఉన్నట్టుగా మనం పిల మనం చూడగలం. కాబట్టి దావీదు పిలువబడినప్పుడేమో ఉన్నత స్థితిలో పిలువబడలేదు. యోసేపు పిలువబడినప్పుడు ఏమి ఉన్నత స్థితిలో పిలువబడలేదు. దానియేలు పిలువబడినప్పుడు ఏమి ఉన్నత స్థితిలో ఉండి పిలువబడలేదు. కానీ దేవుడు వారిని ఒక ఉన్నత స్థితిలో ఉంచాడు. కారణం ఏంటంటే అదిగో వారు దేవుని వాక్యాన్ని తమ పాదములకు దీపంగా చేసుకున్నారు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఆధారం చేసుకున్నప్పుడు మొదట మన స్థితి కొద్దిగా ఉండినను తుదకు మనము మహాభివృద్ధి పొందుదునని జ్ఞా జాగ్రత్తగా మనము గమనించుకోవాలి. కాబట్టి మనము అలా చేస్తాను, ఇలా చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని ఊహల్లో బ్రతకడం కాదు. ఆ ఊహను క్రియారూపంలో తీసుకురావాలి. లోకంలో సామెత ఉంటుంది కదా, ఉట్టుగా ఎగరలేనోడు స్వర్గానికి ఎగురుతానన్నాడు. అలా కాదు, మనము ఎక్కడ వరకు మనము చేయగలము ప్రయత్నం చేయాలి. మిగతా ప్రయత్నాన్ని అంతా కూడా దేవునికి అప్పచెప్పుకుని మనం ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు మనలను మన పనులలో దేవుడు మనలను ఆశ్రయిస్తాడు. కాబట్టి మనకు దేవుడు సహాయం చేయాలంటే ప్రభు యొక్క సహాయం అడిగి మన పనుల్లో మనం ముందుకు పోయినప్పుడు మంతటా మన స్థితి కొద్దిగా ఉండినను తుదకు నువ్వు మహాభివృద్ధి నొందుతావు. ఇదిగో ఈరోజు నువ్వు ప్రమోషన్ కోసం చూస్తున్నావా? ఈరోజు నువ్వు నీ యొక్క ఉద్యోగంలో ఎదుగుదల కోసం ఎదురు చూస్తున్నావా? దేవుడు కప్పు ఖచ్చితంగా మిమ్మల్ని ఈ నూతన సంవత్సర ప్రారంభంలో ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నువ్వు మహాభివృద్ధి నొందుదన్న వాగ్దానం దేవుడు మీ జీవితాల్లో నెరవేర్చును గాక. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. మా బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనంలో మాతో మాట్లాడినట్లుగా ప్రభువా, ఇదిగో తండ్రి, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందుదనే వాక్యము మా జీవితంలో మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో మేము ఇప్పుడు ఈ నూతన సంవత్సర ప్రారంభంలో చిన్న స్థితిలోనే ఉండవచ్చు, చిన్న వ్యాపారం ఉండవచ్చు, చిన్న ఉద్యోగం అవ్వచ్చు, ఉద్యోగంలో చిన్న స్థితిలో నేను ఉండవచ్చు. కానీ ప్రభు ఇదిగో మమ్మల్ని ఒక గొప్ప స్థితిలో ఈ నూతన సంవత్సర ప్రా ముగింపులో ప్రభు మమ్మల్ని మార్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నువ్వు మహాభివృద్ధి వాగ్దానం మా ప్రియుల పట్ల నెరవేర్చమని ప్రభువును రక్షకుడు నేను యేసునామం అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఇప్పటి వరకు కూడా వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. వీలైనంతమంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ స్నేహితులకి, మీ బంధువులందరికీ కూడా తెలియజేసి షేర్ చేయమని మనం చేస్తున్నాను. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. మీ అందరి నిమిత్తం కూడా నేను ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటానని తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని, దేవుడు మీ కొరకు మీ కొరకు నేను ఖచ్చితంగా నేను ప్రార్థన చేస్తాను. ఈ వాక్యమైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను.